వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన వసంత నవరాత్రులు సందర్భంగా మూడవ రోజు నవరాత్రి కాబట్టి గురువారము. నామము జయ rama శివరామ గురు rama జయ rama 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 జయ rama శివరామ గురు rama జయ rama. ఈ యొక్క నామస్మరణ ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి వారి యొక్క గురువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి అంతా కూడా చక్కగా జరుగుతుందన్నమాట. ఈ యొక్క నామస్మరణ ఏదైతే ఉందో గురువారం రోజున ఎవరైతే వెయ్యి ఎనిమిది సార్లు శ్రద్ధతో, ఏకాగ్రతతో, క్రమశిక్షణతో, నమ్మకంతో ఎవరైతే పఠిస్తారో వారికి ఈ మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి చాలా బాగా వస్తాయి అని చెప్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే గురువారము అంటే ఆ గురువు యొక్క తత్వం, శిష్యుడు ఎవరైతే ఉన్నారో గురువు లేని శిష్యుడు శూన్యం అనమాట. కాబట్టి మనకి జీవితంలో గురువు చాలా చాలా అవసరం. ఆంజనేయ స్వామి గురువు గారు సూర్యనారాయణ మూర్తిదే, ఆయన పైన భక్తితో శ్రద్ధతో ఆయన నూరు యోజ సముద్రములు అవలీలగా దాటేశారనమాట. ఆయన దగ్గర విద్య నేర్చుకునే నవ వ్యాకరణ పండితుడయ్యారు ఆంజనేయ స్వామి వారు. అటువంటి గురువారం మనందరము కూడా శ్రద్ధగా, మీకు వీలైతే మీ ఇంటి దగ్గర ఏదన్నా ఒక హనుమత్ ఆలయానికి వెళ్ళి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేస్తూ ఈ నామస్మరణ చేయండి. లేకపోతే మీ ఇంట్లోనే కూర్చుని పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్కసారి కానీ, యాభై ఒక్కసార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, లేదంటే వెయ్యి ఎనిమిది సార్లు ఈ యొక్క నామస్మరణ చేసి ఆ యొక్క గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ రోజంతా మీకు కలగాలని, అత్యంత మంగళకరంగా ఈ రోజంతా కూడా అన్ని వైపులా కూడా విజయం మీరందరికీ కూడా లభిస్తూ ఉండాలని, ఆ గురువు యొక్క అనుగ్రహం మనందరిపైన మనస్ఫూర్తిగా ఉండాలని మరొక్కసారి వసంత నవరాత్రులు మూడవ రోజు గురువారం అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.